ఓం నమః శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శివానందలహరి. ఆశాపాశక్లేశ దుర్వాసనాదిభేదోద్యుక్తైర్దివ్యగంధైర్రమంతైః ఆశాసాటీకస్య పాదారవిందం చేతః పీఠీం వాసితాం మే తనోతు. పాయసం ఎంత మధురంగా రుచిగా ఉన్నా అది ఉన్న పాత్ర మకిలిగా ఉంటే ఆ పాయసం త్రాగినందువల్ల వచ్చేది అనారోగ్యమే కానీ ఆనందం కాదు. అలాగే హృదయం నిండా దుష్ట సంస్కార దుర్వాసనలు, ఆశాపాసాది క్లేశాలు నిండి ఉంటే మునీశ్వరులకైనా ముక్తి రాదు. ముందు ప్రక్షాళన చేయవలసింది బాహ్యశుద్ధి కాదు, అంతర్శుద్ధి. ఈ దుష్ట సంస్కార దుర్వాసనను సమూలంగా పోగొట్టి సుసంస్కార సువాసనలతో హృదయం నింపబడాలంటే ఆ హృదయంలో ఆ దుర్వాసనలను పోగొట్టగల సామర్థ్యమున్న పవిత్రమైన పరిమళాలను వెదజల్లే వస్తువేదైనా ఉంచాలి. శంకరులు శీఘ్రమే ఆచరణయోగ్యమైన ఒక చక్కని సలహా ఇస్తున్నారు. శివపాద పద్మం నుండి వచ్చే పవిత్ర పరిమళాలు దుష్ట సంస్కార దుర్వాసనలను దూరం చేసి ప్రక్షాళన చేస్తాయి. దిక్కులే వస్త్రాలైన పరమేశ్వరుని యొక్క పాద పరిమళాలు కూడా దిక్కులు దాకా విస్తరించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి కదా. అందువల్ల హృదయపేటిక ఎంత పెద్దదైనా, దుష్ట సంస్కార దుర్వాసనలు ఎంత దట్టంగా దిట్టంగా విస్తరించి ఉన్నా శివపాద పద్మ పరిమళాలు వాటిని ప్రక్షాళన చేయగలవు అనే అంతరార్థాన్ని కూడా గ్రహించాలి. కళ్యాణినం సరస చిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞమనఘం ధ్రువలక్షణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చరస్మరారే నేతః సమస్త జగతాం వృషభాధిరూఢ. అందరూ దేవుణ్ణి ఏదో కావాలని కోరి పొందేవారే కానీ దేవునికి పనికొచ్చేదేమన్నా ఇస్తే బాగుంటుందనే ఆలోచన సాధారణంగా రాదు. అయితే ఆయనకి మనం ఇచ్చేపాటి వాళ్ళమా? అయినా విశ్వసామ్రాజ్య సార్వభౌముడైన ఆయనకు ఇవ్వగలిగేది మన దగ్గర ఏముంటుంది అని కూడా అనుకుంటాం. కానీ శంకర భగవత్పాదులు ధైర్యం చేసి ఎంతో భక్తితో, వినయంతో, చనువుతో శివుణ్ణి అడిగి తాను ఇచ్చేదాన్ని స్వీకరించేటట్లుగా ఒప్పించారు. ఆయన అభ్యర్థనని విందాం. విశ్వేశ్వర, నీ వాహనమైన ఎద్దు ముసలిదైపోయింది. దానికి బదులుగా నీకు ఇవ్వడానికి నా దగ్గర సిద్ధంగా నా మనస్సు అనే గుర్రం ఉంది.
దీన్ని నీ వాహనంగా చేసుకో. పంచకళ్యాణి వంటి మంచి జాతి గుర్రానికి ఐదు శుభలక్షణాలుంటాయి కదా, ముఖము, గుండె, వీపు, ఇరుపార్శ్వాలు. అలాగే నా మనస్సు అనే మంగళకరమైనటువంటి గుర్రానికి కూడా ఐదు మంచి లక్షణాలైన మంచిని వినడం, మంచిని చూడటం, మంచివి తినటం, మంచిని వాటిని స్పృశించడం, మంచి వాటిని ఆఘ్రాణించడం ఉన్నాయి. నా మనస్సనే గుర్రానికి నువ్వంటే ఎంతో భక్తి గౌరవము ఉన్నది, నువ్వు చెప్పినట్లల్లా వింటుంది. కాబట్టి నా మనస్సనే గుర్రాన్ని స్వీకరించి నీ పనులన్నీ వేగవంతంగా చక్కబెట్టుకో. అంటే వదలకుండా నిత్యం నా మనస్సులోనే నువ్వు విహరించు అని అర్థం. భక్తిర్మహేశ పద పుష్కరమావసంతి కాదంబినీవ కురుతే పరితోషవర్షం సంపూరితో భవతి యస్య మనస్తటాకస్తజ్జన్మ సస్యమఖిలం సఫలం చ నాణ్యతు. భగవత్పరమైన భక్తిని శంకరులు ఈ శ్లోకంలో ఒక మేఘంతో పోల్చి వర్ణించారు. భక్తి అనే మేఘం ఈశ్వరపాదమనే ఆకాశమునందే విహారం చెయ్యాలిట. అటువంటి భక్తి మేఘం వల్ల ఆనందమనే వర్షం కురిసి మనస్సనే సరస్సు నిండినప్పుడే జన్మ అనే పంట పండుతుంది కానీ ఇతర విధానాల వల్ల కానే కాదు అంటున్నారు. అంటే మనస్సంతా భగవత్పరమైన భక్తి వల్ల పొందే ఆనందం నిండాలి, జీవితం పండాలి అని అర్థం. బుద్ధిస్థిరా భవితుమీశ్వర పాద పద్మసక్త వధూర్విరహణీవా సదా స్మరంతి సద్భావనా స్మరణ దర్శన కీర్తనాది సమ్మోహితే వా శివమంత్ర జపేన వింతే. భర్తకు దూరమై విరహవేదనతో సతమతమయ్యే భార్యతో పూర్తిగా శివునియందు నిరంతర ఆసక్తి కలిగిన తన బుద్ధిని పోల్చి శివభక్తి ఎలా ఉండాలో సూచిస్తున్నారు శంకరుడు. దూరమైన భర్తనే కలవరిస్తూ బాహ్య ప్రపంచాన్ని పూర్తిగా విస్మరిస్తూ నిరంతరం భర్త మీదనే దృష్టి ఉండి దుఃఖిస్తూ వేదన పడుతూ ఉండే భర్తృవిహరణిలాగా బుద్ధి శివుని మీదనే లగ్నమై శివనామాన్నే స్మరిస్తూ శివనామాన్నే కలవరిస్తూ ఇతర ప్రపంచంతో సంబంధం లేనట్లుగా శివపాద దర్శనానికి, శివపాద పూజకు, సంకీర్తనానికి తపిస్తోంది. ఇంకా ఆలస్యం చేస్తే ఏమైపోతుందో, వెంటనే వచ్చి దానిని ఉద్ధరించు అని శంకరులు శివుణ్ణి కోరుకుంటున్నారు. అంటే బుద్ధిని ప్రియురాలిగా స్వీకరించి దాని వేదనను పోగొట్టి జన్మను చరితార్థం చెయ్యి అని అర్థము. భగవంతునిపై విరహం కూడా పరాకాష్ఠ భక్తిని సూచిస్తుంది. సదుపచార విదిష్వనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రభో వరగుణేన నవోఢవధూమివా. బుద్ధిని కొత్త పెళ్లి కూతురుతో పోల్చి భక్తితత్వాన్ని వివరిస్తున్నారు శంకరులు. వరునికి ఉండవలసిన కళ్యాణ గుణాలన్నీ నిన్ను ఇతర ప్రేరణలు నిర్బంధాలు లేకుండా ఉత్తమ వధువు లక్షణాలు ఉన్నటువంటి బుద్ధి స్వయంగా వరించింది. ఈ బుద్ధి అనే వధువు వినయము, ఉపచార సేవాభిలాష, సహజమైన సిగ్గు, నిర్మల హృదయము ఉన్న సద్గుణ సంపన్నురాలు. కొత్త వధువుకు చెప్పవలసిన విషయాలన్నీ చెప్పే విధంగా చెప్పి బెరుకుతనం పోగొట్టి ఉద్ధరించి నన్ను ధన్యుణ్ణి చెయ్యి అంటున్నారు శంకరులు. అంటే తన బుద్ధితో కాపురం చేయడానికి శివుణ్ణి ఒప్పిస్తున్నారన్నమాట.